పార్లమెంట్లో అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చేపట్టారు. పాత బస్టాండ్ వద్ద దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. పార్లమెంట్లో పదే పదే అంబేద్కర్ పట్ల అమిత్ షా విచారకరమైన వ్యాఖ్యలు చేయడం ఖండిస్తున్నామని చెప్పారు. రాజ్యాంగం పట్ల అందరూ గౌరవప్రదంగా ఉండాలన్నారు. దళితుల పట్ల బీజేపీ ఎలాంటి కపట ప్రేమ చూపిస్తుందో దేశ ప్రజలందరూ చూస్తున్నారన్నారు.
అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యల పట్ల యావత్ భారతదేశంలోని ప్రజలు ఎవ్వరు కూడా సహిస్తలేరు. ఎందుకనంటే నిండు పార్లమెంటులో అమిత్ షా గారు భారత రాజ్యాంగం పట్ల కీలక పాత్ర పోషించినటువంటి అంబేద్కర్ గారి పట్ల ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతూ, మీరు పదే పదే అంబేద్కర్ గారిని ఎందుకు గుర్తు చేస్తున్నారు, దేవుని గుర్తు చేస్తే ఇంత పుణ్యమన దక్కుతుందని ఈ విధంగా వ్యంగ్యంగా మాట్లాడడం పట్ల దళిత సోదరులతో పాటు భారతదేశంలో నివసిస్తున్న ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. ఈ విధమైన వ్యంగ్యంగా మాట్లాడుతున్నటువంటి అమిత్ షా మాటల పట్ల ఈరోజు తెలుస్తా ఉంది బీజేపీ దళిత సోదరుల పట్ల ఎలాంటి కపట ప్రేమ వహిస్తుంది.